పొగాకు, మామిడి రైతులకు అండగా నిలవాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా పంట ఉత్పత్తులను వాణిజ్య కోణంలోనే చూడాలని, వీలైనంత మెరుగైన ధర వచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. బర్లీ పొగాకు కొనుగోళ్లలో వేగం పెంచాలని సీఎం సూచించారు.
మామిడి, పొగాకు, కోకో పంటల మద్దతు ధరతో పాటు వివిధ అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి సచివాలయంలో ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. మిగిలిన 53 మిలియన్ కేజీల హెచ్డీ బర్లీ పొగాకును త్వరగా కొనుగోలు చేయాలని సీఎం ఆదేశించారు. ఇందులో 33 మిలియన్ కిలోల పొగాకును 24 కంపెనీల ద్వారా కొనుగోలు చేసేలా చర్యలు తీసుకున్నట్టు అధికారులు వివరించారు. మరో 20 మిలియన్ కిలోలను AP మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలుకు ఏర్పాట్లు చేసినట్టు అధికారులు తెలిపారు. బాపట్ల జిల్లాలో 3, గుంటూరు జిల్లాలో 2, పల్నాడు జిల్లాలో 1, ప్రకాశం జిల్లాలో 1 కేంద్రం ద్వారా పొగాకు కొనుగోలు చేస్తున్నట్లు వివరించారు. కొనుగోళ్ల కేంద్రాల వివరాలను ప్రతి పొగాకు రైతుకు ఇవ్వాలని చంద్రబాబు ఆదేశించారు. పామాయిల్పై సుంకం తగ్గింపు, మ్యాంగో పల్పుపై జీఎస్టీని 12% నుంచి 5%కి తగ్గించే అంశంపై ఇప్పటికే కేంద్రంతో మాట్లాడినట్లు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. దీనిపై అధికారులు కేంద్ర ప్రభుత్వ శాఖలతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. మామిడి పంటకు సంబంధించి పంట ప్రణాళికపై రైతులకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించాలన్నారు. పండించిన పంటకు సరైన ధర దక్కాలంటే మార్కెట్లో ఎలాంటి డిమాండ్ ఉందనే సమాచారం రైతులకు తెలియాల్సిన అవసరం ఉందన్నారు. ప్రస్తుతం మామిడికి ఒక్కో కిలోకు 4 రూపాయల చొప్పున అదనంగా మద్దతు ధర ఇస్తున్నామని, ప్రాసెసింగ్ యూనిట్లు 8 రూపాయలకు తగ్గకుండా కొనుగోలు చేసేలా చూడాలని అధికారులకు సీఎం సూచించారు. రైతులకు నష్టం రాకుండా ప్రభుత్వం ఆదుకుంటుందని చంద్రబాబు భరోసానిచ్చారు. ఈ ఏడాదిలో కోకో 12,000 మెట్రిక్ టన్నుల మేర ఉత్పత్తి వచ్చిందని అధికారులు సీఎంకు వివరించారు. ఇప్పటికే 10,000 మెట్రిక్ టన్నుల మేర విక్రయం జరిగినట్టు తెలిపారు. ప్రతిరోజు 80 నుంచి 100 మెట్రిక్ టన్నుల మేర కొనుగోలు చేస్తున్నట్టు తెలిపారు. జులై మొదటి వారానికి మిగిలిన ఉత్పత్తిని కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.